Hello friends, welcome back to our channel. భారతదేశం అంతటా విస్తరించి ఉన్న అనేక ఆలయాల్లో కొన్ని మాత్రం రహస్యాల సముదాయంగా నిలిచిపోయాయి. శతాబ్దాల నాటి చరిత్రను చాటుతూ సైంటిస్టులకే సవాల్గా మారిన ఆలయాలు మన దేశంలో లెక్కలేనన్ని ఉన్నాయి. వీటిని పరిశీలించినా విశ్లేషించినా శాస్త్రపరంగా సరైన సమాధానాలు మాత్రం ఇప్పటికీ అందలేదు. మీరు కూడా ఆ అద్భుత దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ఓ ప్రాచీన క్షేత్రం యాగంటి. ఇక్కడున్న నంది విగ్రహం విషయంలో మాత్రం అంతు చిక్కని రహస్యమే ఉంది. ఆ విగ్రహం మొదట్లో చిన్నగా ఉండేది, కానీ క్రమంగా పరిమాణంలో పెరిగి ఆలయ ప్రాంగణాన్ని కొంతవరకు ఆక్రమించేసిందని స్థానికులు చెబుతుంటారు. శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధనలు చేసినప్పుడు ఈ రాయి కొన్ని వాస్తవిక కారణాల వలన ఒక్కోసారి పెరుగుతూ ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. వారి మాటల ప్రకారం ప్రతి ఇరవై సంవత్సరాలకు ఇది ఒక ఇంచు చొప్పున పెరుగుతోందట. అయితే భక్తులు మాత్రం ఇది పరమేశ్వరుని లీలగా నమ్ముతారు. నంది ఒకరోజు లేచి నడిస్తే అదే యుగాంతమని అంటారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ స్థలమైన లేపాక్షి ఆలయంలో ఉన్న మరొక రహస్యం అంటే అక్కడి స్తంభాల తీరు. పదహారవ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆలయంలోని ఒక స్తంభం నేలకు పూర్తిగా తాకకుండా ఉంటుంది. కింద క్లాత్ లేదా కాగితం వేసినా అది బయటకు లాగకపోవడం చూస్తే అది బయటకు రావడం చూస్తే ఆ గ్యాప్ స్పష్టంగా అర్థమవుతుంది. అలాంటి స్తంభం ఆలయాన్ని ఎలా మోస్తుంది అన్నది శాస్త్రవేత్తలకే మిస్టరీగా మారింది. ఉన్న బృహదీశ్వర ఆలయం గురించి చెప్పకపోతే తప్పవుతుంది. చోళ రాజవంశానికి చెందిన రాజరాజ చోళుడు పదకొండవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం నీడ పడదని ప్రసిద్ధి చెందింది. ఎంత వెలుతురు ఉన్నా ఎప్పుడు చూసినా ఆలయ శిఖరం భూమిపై ఉన్న నీడను చూపించదు. ఇది ఇప్పటికీ ఓ మిస్టరీగా భావించబడుతోంది. ఒడిశాలోని పూరిలో ఉన్న జగన్నాథ ఆలయం కూడా విస్మయాలను రేపుతోంది. ఆలయ ద్వారం దగ్గరగా ఉన్నప్పుడు సముద్ర ధ్వని బాగా వినిపిస్తుంది. కానీ సింహద్వారాన్ని దాటి లోపలికి అడుగు పెట్టగానే ఆ శబ్దం వినిపించకపోవడం శాస్త్రసిద్ధంగా ఎలానో ఇప్పటికీ తెలియడం లేదు. సింగ్నాపూర్ అనే గ్రామం ఉంది. ఈ ఊరిలో ఒక్క ఇంటికైనా తలుపులు ఉండవు. ఇప్పటి వరకు అక్కడ దొంగతనాలు జరగలేనది ఇప్పటి వరకు అక్కడ దొంగతనాలు జరగలేదు అన్నది విశేషం. ప్రజలు శనిదేవుడిపై ఉన్న అపార విశ్వాసంతో తలుపులు వేసుకురు. దొంగతనమైతే శనిదేవుడు కఠినంగా శిక్షిస్తాడని నమ్మకం. గమనించదగిన విషయం ఏంటంటే అక్కడ బ్యాంకులకు కూడా తాళాలుండవు. ఇంకొక వింత గ్రామం మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో ఉంది. పేరు షత్పాల్. ఇక్కడ ప్రతి ఇంట్లో సర్పాలకు ప్రత్యేక స్థలం ఉంటుంది. పాములు ఇళ్లలో మనుషుల మధ్య తిరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ ఎవరిని పాము కాటేసిన కేసులు ఇప్పటివరకు నమోదు కాలేదన్నది ఆశ్చర్యకరం. ఇవన్నీ శాస్త్రానికి గడ్డు పరీక్షగా మిగిలిన మిస్టరీ దేవాలయాలు మరియు గ్రామాలు. ఇలాంటి శిల్పకళా నైపుణ్యం, భౌతిక శాస్త్ర జ్ఞానం, ఆధ్యాత్మిక పరంగా ఉన్న లోతైన భావనలు ఇవన్నీ కలిసే ఈ దేవాలయాలను ప్రత్యేకంగా నిలబెట్టాయి. అద్భుత నిర్మాణ శైలులు, శబ్ద తరంగాలు ప్రయోగం శబ్ద తరంగాల ప్రయోగం, ప్రకృతి శక్తులను ఉపయోగించుకునే ధ- ధోరణి ఇవన్నీ కూడా ఇప్పటికీ ఆధునిక శాస్త్రానికి సవాలుగా మారుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.